హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. కంది పచ్చడి, ఒక కూర, ఒక పప్పు లేదా ఫ్రై, దాంతో కాంబినేషన్గా ఒక పచ్చడి ఉందనుకోండి, చాలా బాగుంటుంది కదా. ఇంట్లో ఉన్న కందిపప్పు కేవలం ఇంగ్రీడియంట్ చేసుకొని మనం పచ్చడి చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా వచ్చేయండి మరి వీడియోలోకి. ముందుగా ఒక కప్ అంతా కందిపప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కప్పు కందిపప్పు వేసుకొని అలానే ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి కాస్త కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకోకూడదని జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా ఫ్లేవర్ వాసన తెలుస్తున్నప్పుడు ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలండి, కారానికి తగినట్టు. అలానే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇవే. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి లాస్ట్లో ఫ్రై వేసుకున్నాం అనుకోండి, మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కర కరివేపాకు ఒక రెండు రెబ్బల వరకు వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాలన్నీ కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది ఈ పచ్చడి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, లేదా మీకు మీ పెద్దవాళ్ళు చెప్పున్నారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా సాల్టు, జస్ట్ ఒక హాఫ్ టీ టీ కప్ అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువగా ఉంది బరకగా అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కలిపేసుకోవాలి. తాలింపుతో పని లేదండి, ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ మనకు ఉల్లిపాయ పచ్చి పచ్చిగా తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను కొంచెం కొత్తిమీర అనేది పైన యాడ్ చేసుకున్నాను. మీది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా కంది పచ్చడి మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you for your support. Thank you.